తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. అందులో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ పేరిట మరి బీసీలకు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఆ రోజు మరి హామీలు అయితే ఇచ్చింది. దానికి సంబంధించి ఇరవై ఒకటి నెలల కాలం పూర్తి చేసుకున్నా కూడా ఇప్పటికి కూడా మరి బీసీలకు సంబంధించి ఏదైతే హామీలు ఉందో పూర్తి మొత్తంలో అమలు చేయాలంటూ కూడా బీసీ నేతలు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీసీ నేత దుర్గయ్య గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇరవై ఒకటి నెలల కాలం కూడా పూర్తి చేసుకుంటా ఉంది, రెండేళ్ల కాలం కూడా త్వరలో పూర్తి కాబోతుంది. మరి బీసీలకు సంబంధించి ఎందుకు ఇంత విఫలమవుతుంది? ఆ కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించి ఎందుకు హామీలన్నింటినీ కూడా అమలు చేయలేకపోతుంది?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని, అదేవిధంగా జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈ దేశంలో బీసీల కులగణన జరగాలి, జనాభా దామాష ప్రకారంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఆ కులాలను ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో కామారెడ్డి డిక్లరేషన్లో చాలా స్పష్టంగా మీరు చాలా డిమాండ్లు పెట్టడం జరిగింది. పెట్టేసేసి అది ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మీరు పొందుపరచడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో ఏమేమైతే చెప్పారో అవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఈ ఎన్నికల మేనిఫెస్టో కూడా మీరు చెప్పారు, ఇది భగవద్గీత లాంటిది, మాకు ప్రతిరోజు మా కారులోనే ఉంటుంది, నా టేబుల్ మీద ఉంటుంది, నన్ను గుర్తు చేస్తుంది. ఈ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా రెండు సంవత్సరాలు అంటే సంవత్సరన్నర కాలం అయిపోయిన తర్వాత బీసీ యొక్క రిజర్వేషన్ల మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద మీరు బీసీ కమిషన్ వేశారు. అదేవిధంగా మీ వివిధ రకాలతో ఈ రాష్ట్రంలో కులగణన చేశారు. చేసినటువంటి కులగణనను మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, పార్లమెంటు పంపించారు. మేము ఏం చెప్తా ఉన్నామంటే ఇది చేయాల్సింది గల్లీలో కాదు, ఢిల్లీలో చేయాల్సినటువంటి పని. దాదాపు ఇండియా కూటమి నుంచి దాదాపు మొన్న ఉపరాష్ట్రపతికి చూస్తే మూడు వందల మంది పార్లమెంటు సభ్యులు ఓటు వేయడం జరిగింది. నిజంగా మీకు బీసీ రిజర్వేషన్లకు పార్లమెంట్లో చట్టం తీసుకోవాలనుకుంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలనేటువంటి మీ ఆలోచన, మీ రాహుల్ గాంధీ గారి ఆలోచన అయితే ఈ యొక్క మూడు వందల మంది పార్లమెంటు సభ్యులతోటి ఏ ఒక్క రోజైనా నెల రోజులు పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. ఆపరేషన్ సింధూర్ మీద వారం రోజులు పార్లమెంటు స్తంభింపజేసిరు. అదేవిధంగా బీహార్ ఎన్నికలు కొల్లగొట్టే దొంగ ఓట్లు అని చెప్పేసి దాని మీద ఒక వారం పదిహేను నడిచింది. అవినీతి మీద జైలుకి వెళ్తేస్తే పదవులు పోతాయని చెప్పి జీవోలు వాళ్ళు ప్రభుత్వం బిల్లు పెడితేస్తే ఎన్డీఏ కూటమి దాని మీద పోరాటం చేశారు. కానీ దేశంలో యాభై శాతం ఉన్నటువంటి బీసీల మీద ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా పార్లమెంట్లో చర్చించలేదు. చర్చించకుండానే పార్లమెంటు సమావేశాలు ముగిసిపోయినాయి. అక్కడ చేయాల్సినటువంటి వాళ్ళు నిజంగా మీరు పార్లమెంట్లో మూడు వందల మందితోటి ఖచ్చితంగా లేవనెత్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చునా, అసలు బీజే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన విధానం ఏందనేది బయటపడేది. వాళ్ళు కూడా దేశవ్యాప్త కులగణన చేస్తామన్నారు కాబట్టి మీరు పోరాటం చేసేసేస్తే వాళ్ళ విషయం ఏందో తెలుసు. మీరు పోరాటం చేయలేదు అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెసు కూడా బలుకున్నాయా? దానికి
అంటే అరవై ఏళ్ళుగా బీసీలకు అన్యాయం జరిగింది, తప్పకుండా ఈసారి బీసీల తరపున నేను పోరాటం చేస్తాను రాహుల్ గాంధీ చెప్పారు. మరి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో ఒక్కరోజు కూడా బీసీలకు సంబంధించి మాట్లాడలేదు. ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా ధర్నా చేసారు బీసీలకు సంబంధించి. రాహుల్ గాంధీ కూడా అక్కడ అటెండ్ కూడా కాలేదు. ఎట్లా చూస్తారు ఇది?
వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడికి వెళ్ళి దాదాపు రెండు వేల మందిని తీసుకొని స్పెషల్ ట్రైన్ ద్వారా ఢిల్లీ పోయారు. జంతర్ మంతర్ దగ్గర చేశారు. జంతర్ మంతర్ దగ్గర చేసినటువంటి ధర్నాకు వివిధ రాజకీయ పార్టీల నుంచి ముప్పై జాతీయ పార్టీలు ఆ సమావేశానికి హాజరైనాయి. కానీ అక్కడ రాహుల్ గాంధీ గారు కానీ అదేవిధంగా మిగతా పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు ఎవరు కూడా దానికి అటెండ్ అయినటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు రాలేదు? తర్వాత ఓబీసీ మహాసభ చేశారు బయట, ఐదు ఐదు వేల వేల మందితోటి ఓబీసీ సభ చేశాడు రాహుల్ గాంధీ గారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ యొక్క పార్లమెంటు బీసీ విషయంలో పార్లమెంటు గోడలు కూలుస్తాం, ఈ యొక్క తెలంగాణ రోల్ మోడల్ బీసీ రిజర్వేషన్ల మీద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు ఉంచుతాం, ఖచ్చితంగా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకుంటాం, మా సభ్యులతోటి ఖచ్చితంగా పార్లమెంట్లో ఈ వాదన చేస్తామని చెప్పారు. కానీ అక్కడ చేయాల్సినటువంటి రాహుల్ గాంధీ గారు మాట్లాడలేదు, ఇక్కడ నుంచి పార్లమెంటుకు పోయినటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు మాట్లాడలేదు, బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి వాళ్ళు మాట్లాడలేదు. అంటే ఎవరు మాట్లాడకపోతే పార్లమెంట్లో ఏ విధంగా చట్టం అవుతుంది, ఏ విధంగా నైన్త్ షెడ్యూల్లో చేరుతుంది? ఏమనుకుంటారు అంటే కేవలం ఇక్కడ ఏంటంటే బీజేపీ కానీ కాంగ్రెస్ జాతీయ పార్టీ అనేటువంటి ఏ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధి అనేది కనపడట్లేదు.
స్థానిక ఎలక్షన్లు వచ్చినా కూడా ఖచ్చితంగా పార్టీ తరఫున రిజర్వేషన్లు మేము ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. దీనికంతా బీసీలు సమర్థించే అవకాశాలు ఉంటాయా?
ఒకవేళ బీసీ రిజర్వేషన్లు ఒకవేళ గవర్నర్ గారు కానీ గవర్నర్ జీవో మరి సంతకాలు పెడతారా పెట్టరా, దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినా తెలపకపోయినా ఒకటి మాత్రం డిమాండ్ చేయాల్సిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఒకవేళ గవర్నర్ ద్వారా ఆమోదం పొందకపోతే ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ కులగణన చేసినాయి. ఎస్సీల జనాభా ఎంతో తెలిసిరు, ఎస్టీల జనాభా ఎంతో తెలిసిరు, బీసీల జనాభా ఎంతో యాభై ఆరు శాతం అని చేశారు. జనాభా దామాషా ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ చిత్తశుద్ధి ఏదో కనపడాలి కదా. నిజంగా రాజకీయ పార్టీలకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు సీట్లు ఇవ్వాలని అనుకుంటే మీ యొక్క ఎందుకు ఎందుకు చెప్తా ఉన్నాం అంటే ఇప్పటి వరకు యాభై ఆరు శాతం ప్రకారంగా కానీ నలభై రెండు శాతం ప్రకారం కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి ఏదైతే మన నామినేటెడ్ పోస్టులో కూడా యాభై ఆరు శాతం ఇవ్వలే, నలభై రెండు శాతం ఇవ్వలే. అదేవిధంగా ఉద్యోగాలలో అలాంటి ఏదైనా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల ఎంతోమంది బీసీ విద్యార్థులు వాళ్ళ యొక్క కడుపు కోత మామూలు కాదు, దాంట్లో న్యాయం చేయలేదు. అదేవిధంగా ఎమ్మెల్సీలో న్యాయం చేయలేదు, అదేవిధంగా మినిస్టర్లలో న్యాయం చేయలేదు. ఎక్కడ న్యాయం చేయనప్పుడు ఖచ్చితంగా చేస్తారని మేము ఎట్లా అనుకుంటాం? నిజంగా మీరు ఇవన్నీ చేసి ఉంటే ఏమంటే కేంద్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మోడీ గారు అడ్డుకురు అంటారు కదా, మరి ఎమ్మెల్సీలు ఇవ్వడానికి ఎవరు అడ్డుకున్నారు? నామినేటెడ్ పోస్టులో యాభై ఆరు శాతం ఇవ్వడానికి ఎవరు అడ్డుకున్నారు? ఈరోజు బీసీలకు ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే ఎవరు అడ్డుకుంటారు? గీతా కార్మికులకు ఇరవై ఐదు శాతం వైన్స్లలో రిజర్వేషన్ ఇస్తా అంటే ఎవరు అడ్డుకుంటారు? బీసీ విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తా అంటే ఎవరు అడ్డుకుంటారు? చిన్న కులాలకు మీరు పది లక్షల రూపాయలు ఎలాంటి పూచికత్తు లేకుండా ఇస్తామంటే ఎవరు అనుకుంటారు? గొల్ల కురుములకు గొర్రెలు ఇస్తామంటే ఎవరు అడ్డుకుంటారు? ఇలా ఏ పార్టీ అని అడ్డుకుంటారు? బీజేపీ అడ్డుకుందా? కమ్యూనిస్టు పార్టీలు అడ్డుకుంటున్నాయా? బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయా? మరి ఏ పార్టీ అడ్డుకుంటే డిక్లరేషన్ మాత్రం ఉంది కదా, రిజర్వేషన్ అనేది ఢిల్లీ సమస్య. ఓకే, బీజేపీ ఖచ్చితంగా బీసీల వ్యతిరేక పార్టీ అనుకుందాం. నిజంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేయాలనుకుంటే ఎవ్వరు మరి
అంటే న్యాయం చేయాలని మాకుంది, కానీ అవన్నీ ఆర్థికపరమైన అంశాలు, ఏదైతే బడ్జెట్ లేదు రాష్ట్రంలో, తద్వారా మేము ఇవ్వలేకపోతున్నాం హామీలన్నీ కూడా అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నారు. మరి నిజంగానే బడ్జెట్ లేదనుకోవచ్చా, ఉండి కూడా ఇస్తలేరు అనుకోవచ్చా?
వాస్తవంగా బడ్జెట్ లేకపోతే ఏం చేయదు కదా. ఈరోజు మూసీ ప్రక్షాళన అని చెప్పి రెండు లక్షల కోట్ల రూపాయలు తీసుకొస్తా ఉన్నారు. రెండు సంవత్సరాల జరగబోయేటి గోదావరి పుష్కరాల గురించి కూడా ఈ రోజే కమిటీ కమిటీ కూర్చుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతరల కోసం కూడా చేస్తూ ఉన్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులు ఇచ్చేసి గ్రేట్గా చెప్పుకున్నారు. మరి ఇవన్నీ ఏ ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు? దాదాపు మరి బీసీల విషయంకి వచ్చే వరకునే బడ్జెట్ ఉండదా? మరి మిగతా విషయంలో లేదా? ఈరోజు రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టారు కదా మూసీ ప్రక్షాళన కోసమని. మరి ఇది బీసీల యొక్క డిమాండ్ల కోసం ఈరోజు ఓటు బ్యాంకు ఎవరిది? బీసీలది. ఈరోజు బీసీల ఓటు ద్వారానే కదా మీరు అధికారంలోకి వచ్చారు.
అంటే బీసీల మీద మాకు పక్షపాత వైఖరి ఉంది, అందుకనే మేము పీసీసీ అధ్యక్షుని ఒక బీసీ బిడ్డని చేసినాం, మహేష్ కుమార్ గౌడ్ని మేము పీసీసీ అధ్యక్షునిగా నియమించామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు.
అదే ఈరోజు బీసీల యొక్క బీసీ పీసీసీ సంక్షేమ బీసీ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ మీద, లేదా పొన్నం ప్రభాకర్ మీద, అదేవిధంగా ఈరోజు మిగతా బీసీ మంత్రుల మీద గన్ను పెట్టి ఏం చేస్తారు అంటే బీసీలను కాలుస్తారు వీళ్ళు. ఇగో ఇచ్చామని మంత్రులు ఇచ్చినంత మాత్రాన బీసీలకు న్యాయం జరుగుతుంది అంటే M A M L A seat, M P seat మంత్రి ఇచ్చినంత సేపట్ల న్యాయం జరుగుతుంది కాదు. ఆ శాఖకు నిజమైనటువంటి బడ్జెట్ కేటాయించాలి కదా. ఈరోజు పొన్నం ప్రభాకర్కి ఇచ్చేసి ఆయన మీద కత్తి పెట్టి మిమ్మల్ని కోస్తామంటే, ఆయన మీద గన్ను పెట్టి బీసీలను కాల్స్తామంటే కాదు కదా. ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన గౌరవాన్ని కాపాడే విధంగా, బీసీల వాయిస్ పెరిగే విధంగా మీరు బడ్జెట్ ఇవ్వాలి. ఇవాళ దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లక్ష కోట్లు, ఇలా ఒక తెలంగాణ రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది. ఎందుకు ఇవ్వరండి అసలు? ఈరోజు కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఇయ్యరు, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు ఇవ్వరు. ఈరోజు చూస్తా ఉన్నాం గ్రూప్ వన్ లోపల అరే ఐఏఎస్లు ఎంతో కష్టపడి పిల్లలు చదువుకుంటే దాన్ని కూడా ఈరోజు పోటీ చేసేసి ఇక్కడ మహేందర్ రెడ్డి అప్పుడు ఉన్న డీజీపీని అని ఆయన మీద ఎన్ని అపోహలు స్వయంగా బీఆర్ఎస్ కవిత గారే చెప్పారు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ మహేందర్ రెడ్డి గారు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినారు, మేము చేసి ప్రతి అవినీతిలో అయినాం. అలాంటి అవినీతిని తీసుకుపోయి ఈరోజు గ్రూప్ వన్ పెట్టేసేసి ఎంతోమంది విద్యార్థుల గొంతు వస్తే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఎగ్జామ్స్ రాయినటువంటి వాళ్ళని కూడా పది మంది పేర్లు కూడా అక్కడ కనపడతా ఉన్నారు. ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో బీసీ విద్యార్థులను ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నారు. ఒక్కటి కాదు, ఈరోజు నేను ఏం చెప్తా ఉన్నానంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విధంగా విద్యా విషయంలో కానీ
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రూప్ వన్ అభ్యర్థులంతా జియో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం, మేము రిజర్వేషన్లు కూడా కోల్పోతున్నామని రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేశారు.
అవును
కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సమస్య మీద మాట్లాడలేదు. పీసీసీ అధ్యక్షుడు మాత్రం బీసీలకు ఎలాంటి నష్టం జరగదని కూడా ఆయన చెప్పిన సందర్భం ఉంది. ఎట్లా చూస్తారు ఇది?
వాస్తవంగా బీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఎంత మోసపూరితమైందంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు ఆయన రామచంద్రరావు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అసలు ఓసీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి ఎవ్వరు కూడా కోరుకోలేదు, ఎవరు కూడా వినతి పత్రం ఇవ్వలేదు, ఎవరు కూడా కోరుకోలేదు. కానీ ఎవ్వరు డిమాండ్ చేయకముందే, ఎవరు చేయకముందే మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ నలభై ఎనిమిది గంటల్లో పార్లమెంట్లో ఆమోదం పొంది రాజ్యసభకు పంపించేసి ఈరోజు రాష్ట్రాల్లో కూడా మీరు పంపించమని చెప్పారు. ఎవరు డిమాండ్. కానీ మేము గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అడుగుతున్నాం. పైగా ఈ రిజర్వేషన్ వర్గాలను తప్పుపడుతూ గతంలో తొం పంతొమ్మిది వందల తొంభై నాలుగు లోపల ఢిల్లీ లోపల ఈ రిజర్వేషన్లు వ్యతిరేక ఉద్యమం చేశారు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వర్గాల వాళ్ళు. ఎలాంటి ఉద్యమం చేశారు? గాడిద గాడిదల మీద గుర్రాల మీద రా రాతలు రాసి ఈ యొక్క రిజర్వేషన్లను పూర్తి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పూర్తిగా ఎత్తేయాలి, ఈ రిజర్వేషన్ వల్ల యొక్క విద్యా ప్రమాణాలు దెబ్బతింటున్నాయి, మెరిట్ పోతుంది, ఈ యొక్క రిజర్వేషన్లే వద్దన్నటువంటి నాయకులు అలాంటి ఆ వర్గ సామాజిక ఈరోజు పది శాతం రిజర్వేషన్ ఏ విధంగా తింటారా? ఈరోజు విద్యా ప్రమాణాలు దెబ్బతింటలేవా? మెరిట్ పోతలేదా ఈరోజు? మరి ఇప్పుడు ఉమ్మిచ్చినటువంటి దాన్ని ఎందుకు నాకుతా ఉన్నారు? రిజర్వేషన్లు వద్దన్నటువంటి వాళ్ళు రిజర్వేషన్ ఫలాలను ఎందుకు తీసుకుంటా ఉన్నారు ఈరోజు? మరి మీరు దానికి వ్యతిరేక ఉద్యమం చేశారు కదా, అంటే మీకు రిజర్వేషన్ ఇస్తేనేమో సంబరపడిపోతారు, మిగతా వర్గాలకు రిజర్వేషన్ ఇస్తే మాత్రం కడుపు మంట మీద. మేము ఈ సందర్భంగా ఏమనంటే మీ రిజర్వేషన్ మీరు తీసుకోరు. మీరు ఎంత ఉన్నారు? ఎనిమిది శాతం ఉన్నారు, పదిహేను శాతం అని చూపించారు. మీ పదిహేను శాతం మీరు తీసుకోండి, మిగతా ఎనభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలది కదా, మా మా జనాభాది మాకు ఇచ్చేయండి, మీకు నొప్పి ఎందుకు? మీ మీ జనాభా తమాషా ప్రకారం తీసుకోమంటాం, తీసుకోమని ఎక్కడ కూడా మేము చెప్పట్లేదు కదా. అందుకని మేము చెప్తా ఉన్నాం ఏంటంటే
అంటే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లో పది శాతం ముస్లింలు ఉన్నారు కనుకనే మేము బిల్లు ఆమోదించామని కూడా బీజేపీ నాయకులు డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. నిజంగానే మరి నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిమ్స్ ఉన్నారు అనుకోవచ్చా?
ఇది తప్పుడు వాదన, వాదనగా బీజేపీది ఏమి చెప్పలేక తప్పుడు వాదన ఎత్తుకుంది. ఎందుకంటే వాస్తవంగా ముస్లింలు పార్లమెంటులో మహిళా బిల్లు పెట్టారు, ముప్పై రెండు శాతం మహిళా బిల్లు పెట్టారు. అందులో సపరేట్ ముస్లింలను విడదీసి పెట్టిరా? పెట్టలేదు కదా. అదేవిధంగా మహిళలు వాళ్ళ ముస్లిం మహిళది త్రి త్రిబుల్ తలాక్ ఒక బిల్లు తీసుకొచ్చారు. మరి ఆ బిల్లు ఎందుకు పెట్టారు? అందులో ముస్లింలకు సంబంధించిందే కదా త్రిబుల్ తలాక్ బిల్లు. అదేవిధంగా ఆర్టికల్ కాశ్మీర్ సంబంధించినటువంటి త్రీ సెవెంటీ వన్ అది అది కూడా బిల్లు పెట్టారు, అందులో కూడా ముస్లిం ఉన్నారు కదా. ఇంతెందుకు మూడు మూడు దాపాలుగా ముఖ్యమంత్రి చేసినటువంటి నరేంద్ర మోడీ గారు గుజరాత్లో
అంటే ఇక్కడ ఏమంటున్నారంటే నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలు ఉంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది కదా, ముప్పై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది కదా అని వాళ్ళు అంటూ ఉన్నారు.
నిజంగా మీకు అలాంటి ఉద్దేశం ఉంటే యాభై ఆరు శాతం ఉన్నారు కదా బీసీలు, యాభై ఆరు శాతం ఇవ్వండి. బీజేపీ వాళ్ళకి నేను చెప్తా ఉన్నా, యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వండి. నలభై రెండు శాతం అని మోసం చేస్తుంది కదా కాంగ్రెస్ పార్టీ. మీకు చిత్తశుద్ధి ఉంటే యాభై ఆరు శాతం ఇవ్వండి, లేదు మీరు ఎట్లనో తొలగించేయండి. మేము ఎప్పుడు కూడా మైనార్టీలతో కలిపినటువంటి బీసీ రిజర్వేషన్లే కావాలని ఎన్నడూ కోరుకోలే కదా. మేము మా రిజర్వేషన్ మాకు ఇవ్వమని అడిగాము, అంతేగాని వాళ్ళను ముందల పెట్టేసి మీ రిజర్వేషన్లు కట్ చేసామంటే మా నోటి కాడు ముద్ద ఊదుకుంటామంటే ఎట్లా ఊకుంటాం? ఎందుకంటే గుజరాత్లో స్పష్టంగా నరేంద్ర మోడీ గారు చెప్పారు, నా రాష్ట్రంలో డెబ్బై శాతము శాతం మంది మైనార్టీలు ఉన్నారు, వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ముప్పై ఐదు శాతం నేను రిజర్వేషన్లు ఇస్తున్నానని చెప్పి స్వయాన మోడీ గారే గుజరాత్లో రిజర్వేషన్ ఇచ్చారండి. మరి దాన్ని ఎందుకంటే అదేవిధంగా మూడు వేల ఏడు వందల కులాలు ఉన్నాయి దేశంలో. మీరు ఏ విధంగా విభజించి చేస్తారో మరి మీరు కులగణన చేయండి. పదకొండు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా మీరు. పదకొండు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీకు కులగణన ఏ విధంగా చేయాలో తెలియదా? ఈ రా దేశంలో ఉన్నటువంటి బీసీలను ఏ విధంగా చేయాలో తెలియదా? అంతేకాకుండా అంతెందుకు సరే వీటి మీద మైనార్టీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు కాబట్టి చేయలేదు. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలి కదా. యాభై శాతం ఉన్నటువంటి బీసీలకు ఒక మంత్రి ఉండడా కేంద్రంలో?
అంటే ప్రధానమంత్రినే మేము బీసీలను చేసినాం, మంత్రులది ఏముందంటూ కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు.
అలాంటప్పుడు మరి ఏ శాఖకు ఉండదు కదా మంత్రి? ఒక ప్రధాని ఉంటే ఇండియన్ ప్రెసిడెంట్ రూల్ ఉంటే సరిపోతుంది కదా, మరి ఎందుకు ఉండకూడదు కదా? మరి అన్ని శాఖలకు పెట్టేసి ఎస్టీలకు పెడతారు, ఎస్టీలకు పెడతారు, మైనార్టీలకు పెడతారు, కల్చరల్కి పెడతారు, స్పోర్ట్స్కి పెడతారు. ఇది ఈరోజు అన్ని శాఖలకు మంత్రులు పెడతారు. కానీ బీసీలకు మంత్రి పెట్టడానికి మీకు బీసీ ప్రధాని బీసీ ప్రధాని అయినంత మాత్రాన ఇప్పుడు బీసీ ప్రధాని ఒకటన చేశాడా? సరే మీరు అనుకున్నట్టు చేస్తే బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ లేదు, చట్టసభలు ఇవ్వాలి. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఎప్పుడో మా పూల మా బీపీ మండల్ గారు ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఇచ్చాడు ఆయన మహానుభావుడు. అప్పుడు కులగణన చేసేసి ఆయన ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో అమలైంది. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తే విద్యా ఉద్యోగాలలో నేటి వరకు కూడా పది శాతం కూడా ఇంప్లిమెంట్ కాలేదు. నిజంగా ఈ ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఏడు శాతం చట్టసభలో కూడా రిజర్వేషన్ ఇవ్వచ్చు. అంటే యాభై శాతానికి లోబడి యాభై శాతం సీలింగ్ దాటుతుంది అని మీరు అనుకుంటే, కోర్టులు అడ్డొస్తాయి అనుకుంటే యాభై శాతం ప్రకారం ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగాలకు కూడా రిజర్వేషన్ పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నది. మరి ఎందుకు చట్టసభలో ఇవ్వలేకపోయారు? మాట్లాడాలనుకుంటే మేము కూడా మాట్లాడతాం, మా దగ్గరకు వచ్చి మా డిబేట్లో వింటే మీరు ఒకసారి దృష్టి పెడితే అయిపోతుంది. ఈరోజు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచారండి బీజేపీకి వెళ్ళి. కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఈరోజు ఈరోజు బీసీలకు వెళ్ళి ఉన్నారు పార్లమెంటు సభ్యులు. ఈరోజు ఇంత బీసీలకు ఇంత మోసం జరుగుతూ ఉంటే ఈరోజు మీరు ప్రధానమంత్రి దగ్గర కానీ రాష్ట్రపతి దగ్గర కానీ బీసీల వాదన వినిపించకుండా ఈరోజు బీసీలను ఈ విధంగా ఒకటిగా బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ రిజర్వేషన్ లేదు, అక్కడ బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు, కేంద్రంలో బీసీల బడ్జెట్ లేదు, ఒక చట్ట ఒక రక్షణ చట్టం లేదు. ఉన్నటువంటి బీసీ ఏదైతే మన నేషనల్ బీసీ కమిషన్కి ఒక చట్టబద్ధమైనటువంటి కమిషన్ వేయకుండా ఈరోజు రకరకాలుగా బీసీల మీద కక్షగట్టి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ప్రకటించింది సింధూర్ విషయంలో. సింధూర్ ఉద్యమం జరిగేటప్పుడు స్పష్టంగా మేము అధిక మేము ఖచ్చితంగా బీసీ కులగణన చేస్తామని చెప్పారు. మరి పదకొండు సంవత్సరాలు చేయలేదు మీరు, అన్నీ కూడా ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, ఇంకెప్పుడు చేస్తారు కులగణన? అంటే ఎవరు రాజకీయ అవసరాలు వాళ్ళవి, రెచ్చగొట్టాలి, ఎన్నికలప్పుడు రెచ్చగొట్టాలి, చేయాలి, పబ్బం గడుపుకోవాలి, బీసీలతోటి ఓట్లు వేయించుకోవాలి, గడ్డెక్కాలి, అంతే తప్పితే ఏ పార్టీకి ఈరోజు బీఆర్ఎస్
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభై రెండు సార్ల పైగా ఢిల్లీకి వెళ్ళిండు.
అవును
బీసీల అంటే నాకు చాలా ప్రేమ ఉందని చెప్తా ఉంటాడు. మరి బీసీల గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? బీసీ నేతలతోటి ఎందుకు చర్చలు పెట్టలేకపోతా ఉన్నాడు అక్కడ?
వాస్తవంగా పార్ అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడే మేము చెప్పాము స్పష్టంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మీరు ఈ రాష్ట్రం నుంచి అఖిలపక్షాన్ని తీసుకోవాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలను, కుల సంఘాలను, బీసీ మేధావులను, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, కమ్యూనిస్టు పార్టీల నుంచి, బీఎస్పీ పార్టీ నుంచి అఖిలపక్ష సమావేశాన్ని ఢిల్లీ తీసుకెళ్ళమని చెప్పాము. వాళ్ళు స్పష్టంగా చెప్పారు, మేము ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకుంటాము, ఖచ్చితంగా తీసుకోకపోతే. దాదాపు ఐదు నెలలు అయికొస్తుంది. ఐదు నెలల్లో ఒక్కరోజు కూడా ఎన్నోసార్లు ఈయన కలిసిండు ప్రధానమంత్రిని, కానీ బీసీల విషయంలో ఒక్కరోజు కూడా పార్లమెంట్లో ఈయన వీళ్ళను అఖిలపక్షాన్ని తీసుకొస్తా ఉన్నా, మీరు అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడు కూడా అడగలేదు. దాదాపు రెండున్నర సంవ రెండున్నర ఏండ్లు పండుకొని పండుకొని ఇంకా పదిహేను రోజులు అంటే హైకోర్టు మొట్టికాయలు వేసినాక ఖచ్చితంగా సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించాలి ఖచ్చితంగా అని చెప్పినాక అప్పుడు నిద్రపోయినటువంటి ప్రభుత్వం మేల్కొని అప్పుడు జంతర్ మంతర్ దగ్గర దీక్ష పెట్టుకొని ఆ దీక్ష ముప్పై రెండు పార్టీలు వచ్చినాయి. వాళ్ళను కలుపుకొని మీరు పార్లమెంట్లో మాట్లాడినా కూడా ఇది ఏదో ఒకటి తేలిపోయేది, కానీ ఏది మాట్లాడలేదు. కేవలం మీరు రాష్ట్రపతి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోలేదు, ప్రధానమంత్రి దగ్గర ఎన్నోసార్లు కేంద్ర మంత్రులను కలిసిరు, అవన్నీ ఉన్నాయి కదా. ఈరోజు చెప్తా ఉన్నారు, ktr చెప్తారు కదా, యాభై ఐదు సార్లు కలిసిన ఇప్పటి వరకు నువ్వు ప్రధానమంత్రి అని కలవలేదని ఎట్లా అంటాం? కలిసినప్పుడు బీసీల విషయాలు మాట్లాడలే, మీరు చెప్పలేదు. ఎందుకంటే బీజేపీకి ఇష్టం లేదు, మీకు ఇష్టం లేదు, అక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఏ పార్టీ కూడా ఏ పార్టీ కూడా నిజంగా అన్ని రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే ఇది అయిపోతుంది. కానీ ఎవరికి వాళ్ళు రాజకీయ ఎత్తుగడల కోసం మాట్లాడుతారు, బీసీలను వాడుకుంటారు తప్పితే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి ఆకాంక్ష ఏ రాజకీయ పార్టీ కూడా లేదు ఇక్కడ.